హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు వినాయకుడి నవరాత్రుల్లో పదవ రోజు కనుక నిమజ్జనం కదండి. దానికోసం ఈరోజు పొద్దునే పూజా కార్యక్రమం జరిగింది. వినాయకుడిని మూడుసార్లు కదిపేసి కలుషాన్ని అపార్ట్మెంట్ చుట్టూరు మూడుసార్లు ప్రదక్షిణ చేశామండి. సాయంత్రం నిమజ్జనం అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఇంద్రగం హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముతరుద్రగుం హువేమ ప్రాతర్జితం భగముగ్రగుం హువేమ వయం పుత్రమదితేద్యో విధత్త ఆద్రసిద్యమన్యమానస్తదస్సిద్రాజా సిద్ధం భగం భక్షీత్యాహ భగప్రణేతర్భగ సత్యరాజో భగేమాం దియముతవదన్నః భగప్రణో జనయగోభిరశ్వైర్భగ పందుపర్వవంతస్యామ ఉతేదానీం భగవంతస్యామోతః ప్రవిద్వ ఉతమధ్యే అహ్నాం ఉతోదితామగవన్ సూర్యస్య వయం దేవానాగం సమతౌ స్యామ భగ ఏవ భగవాగమే బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం దదో. సంపదభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు, వస్తువాహనాభివృద్ధిరస్తు, సర్వదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నాకు వినపడతలేదు. ఓయ్. జై జై బోలో గణేష్ మహారాజ్ కి. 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 గణపతి బప్పా, గణపతి బప్పా.
ఆంటీకి రమ్మను, ఒకసారి కవర్ చేయి.
ఓకే, ఈ ఈ యాంగిల్ కావాలి ఫస్ట్.
అందరు ఈ యాంగిల్లోకి వచ్చిన తర్వాత
ఆంటీని మళ్ళీ పక్కరమ్మను.
రైట్.
అందరు రండి, అందరు రండి, పోతారా.
అందరు. కదా.